అది బ్యాటరీకి సంబంధించిన పోల్ ఇరిగిపోయింది. అంటే మనం బ్యాటరీ వైర్ ఫిట్ చేస్తాం కదా, ఇది ఇరిగిపోయిందని చెప్పి కస్టమర్ చెప్పాడు. లాస్ట్ టైం కనుక్కుంటే ఎవరు చేయనని చెప్పారు. మనం ఉన్నాం కదా భయ్యా, చేస్తాం. అయితే మీకు కానీ చెప్తాను ఎలా చేయాలనేది. ఈ పోల్ ఇరిగిపోయిన తర్వాత మనకి సేమ్ ఎగ్జాక్ట్గా ఇరిగిపోయింది అలాగే ఉంటుంది కాబట్టి దీన్ని అలాగే జాగ్రత్త పెట్టుకోనండి. కంపల్సరీగా ఎక్కువ ఏదైతే ఈ పోల్ ఎగ్జాక్ట్గా దాన్ని ఆనుకోవాలి. అందుకని యాక్సా బ్లేడ్ తెచ్చి క్లీన్ చేసామంటే మనం చేయాల్సిన వర్క్కి చాలా ఈజీగా ఉంటుంది, అంటే తొందరగా పని జరిగిపోద్ది. అందుకని ఈ పోల్ మొత్తం ఒకేసారి నీట్గా క్లీన్ చేసుకొని, మెయిన్ ఈ హోల్ బ్లాక్ అవడం వల్ల ఈ పోల్స్ అనేది ఇరిగిపోతుంటుంది. పక్కన కానీ ఇరిగిపోయింది బోల్టు, మీకు చూపిస్తున్న తర్వాత దీన్ని ఎగ్జాక్ట్గా సీటింగ్ చేసుకోండి. సీటింగ్ చేసుకున్న తర్వాత చూసుకోండి ఒకసారి కరెక్ట్గా ఉందా, కరెక్ట్గా సీటింగ్ అయిందా లేదా చూసుకొని కొద్దిగా అటు ఇటు ఉంటే తట్టుకోండి, అప్పుడే ఇప్పుడే తట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం సాల్డరింగ్ రాడ్తో, సాల్డరింగ్ రాడ్ హీట్ ఎక్కింది కాబట్టి ఇక్కడ నీట్గా అంటే టెన్షన్ ఏం లేకుండా ఎగ్జాక్ట్గా చూసుకొని ఎక్కడైతే డ్యామేజ్ అయిందో ఆడ కొద్దిగా లెడ్ ఎక్కువ పోయేటట్టు చూడండి. అంటే హీట్ బాగా తగిలిన తర్వాత లెడ్ అంటే సాల్డరింగ్ చేయడం చెప్పాల్సిన అవసరం లేదు, అది అని చెప్పామంటే మళ్ళీ మీరు తిడతారు నన్ను. ఇక్కడ ఎగ్జాక్ట్గా చూసుకొని దాన్ని బట్టి చేసుకోండి, కొద్దిగా లెడ్ ఎక్కువ పెట్టండి, ఎందుకంటే మళ్ళీ డ్యామేజ్ రాకుండా. ఓకే, టోటల్గా అయితే మనకి చూడండి సాల్డరింగ్ అయిపోయింది. ఓకేనా, ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. నేను ఆల్మోస్ట్ చేశాను. ఓకేనా, ఇదంతా నీట్గా ఫినిషింగ్ వచ్చిందో చూడండి ఒకసారి, మీకు కట్ మీద తడతా చూడండి. ఓకేనా, పర్ఫెక్ట్. అది ఇది ఏంటంటే అసలు ఈ పోల్ అనేది ఎందుకు కదండి, చూడండి ఇటు పక్క బోల్ట్గా ఇరిగిపోయింది, బోల్ట్ ఇరిగింది కానీ పోల్ ఇంచలేదు, మనం తీసింది అలా ఉంటుంది. అంటే బ్యాక్ సైడ్ స్పాన్ వేసి లూజ్ చేయాలి, టైట్ చేసినప్పుడు కానీ స్పాన్ వేసే టైట్ చేయాలి, లేదు డైరెక్ట్గా మనం 10 TBS loose చేసామంటే ఈ పోల్స్ ఇరిగిపోతుంటుంది. ఆడొక్కరో జాగ్రత్తగా ఉంటే చాలు. సాల్డరింగ్ ఎలా చేయాలి చూసారు కదా. ఓకే.